వైసీపీ మేనిఫెస్టో పూర్తిగా ఎక్కువ శాతం అమలైందని మీరు అనుకుంటున్నారా లేదా?
ఇప్పుడు వాళ్ళ స్పీచెస్లో 99.9% మేము అమలు చేసామంటారు.
చెప్తున్నారు.
మా మీద విశాఖపట్నంలో వచ్చి ఇక్కడ స్పీచ్ ఇచ్చినప్పుడు బాదుడే బాదుడు అని కరెంట్ ఛార్జెస్ గురించి మాట్లాడారు, ఇదేంటి ప్రాపర్టీ ట్యాక్స్ గురించి మాట్లాడారు, నీటి పన్ను గురించి మాట్లాడారు, దాని తర్వాత పోలవరం గురించి మాట్లాడారు, ఇంకో స్పీచ్లో స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడారు.
కరెంటు ఛార్జెస్ గురించి మాట్లాడారు. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
దీని మీద ఏం జరిగిందండి?
హ్మ్.
ఈ ఒక్క పాయింట్ మీదన్నా సరే వీళ్ళు ఏదన్నా చేశారా?
హ్మ్.
సరే, మేనిఫెస్టో మద్యపాన నిషేధం చేస్తా అన్నారు, చేశారా?
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు సపోజ్ తొమ్మిది నవరత్నాలు అని అనుకుందాము, దాంట్లో ఒక రత్నం ఆల్కహాల్ అనుకుందాము.
హ్మ్. హ్మ్.
సో ఒకటి రాలిపోతే అది వన్ is ఎంత 11%.
హ్మ్. హ్మ్.
అప్పుడే 89%కి మనం పడిపోయాం కదా ఒకదానికే.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకా ఎలా తీసుకుంటూ పోతే అది 99% వదిలేసేయండి, 60-70% కూడా చేసినట్టు కాదు.
కానీ జనంలో నవరత్నాల పథకాలు మాకు చాలా బాగా వస్తున్నాయనే ఒక భావన అయితే ఉంది కదా! పథకాల్లో ద్వారా డబ్బు డైరెక్ట్‌గా డబ్బు మా చేతికి వచ్చేస్తుందనే భావన అయితే మాత్రం జనంలో గట్టిగా ఉంది. అది మీరు ఒప్పుకుంటారా?
డెఫినెట్లీ అండి. కొందరికి ఇది వేరే వేరే స్కీమ్స్ ద్వారా యాన్యువల్గా ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఒక కుటుంబానికి రావడం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ బెనిఫిషరీస్ బహుశా స్టేట్ పాపులేషన్లో 35 to 40% Families ఉంటారు.
okay. హ్మ్.
సో డెఫినెట్లీ వాళ్ళల్లో హ్యాపీ అయిన వాళ్ళు ఉంటారు, అది మనం కాదనట్లేదు.
హ్మ్.
బట్ the point is, ఇవాళ వాళ్ళకి చాలా నిబంధనలు పెట్టడం వల్ల వాళ్ళు కూడా ఫ్రస్ట్రేటెడ్ ఫీల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ మీరు ఈ పలానా ప్రోగ్రామ్కి మీరు వచ్చి కూర్చోపోతే మీ పథకాలు తీసేస్తాం, మీరు వాళ్ళు ప్రచారం చేస్తున్నప్పుడు మీరు బయటికి వెళ్ళి వాళ్ళని కలిస్తే సో ఇది ఒక ఆయుధంలాగా వాడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మీకు ఇచ్చింది మేము తీసేస్తాము.
హ్మ్.
సో ఇప్పుడు మనిషికి బతకడం ఎంత ఇంపార్టెంటో బతికినప్పుడు ఆత్మగౌరవం కూడా అంతే ఇంపార్టెంట్.
హ్మ్.
ఎప్పుడు భయంలో బతకాలి, ఒక బానిసలాగా బతకాలని ఎవరు ఇష్టపడరు.
హ్మ్.
అది కూడా కొంచెం చైతన్యమైన ప్రాంతం మంది ఆంధ్ర రాష్ట్రం, అది జనాలు అది స్వీకరించలేరు.
ఓకే. హ్మ్.
సో ఇది ఏంటి అంటే ఇది ఒకవైపు అంతా, ఇంకోవైపు సరే ఈ డబ్బులు ఇవ్వడం వల్ల నిజంగా క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అయిందంటే నిత్యావసరాల వస్తువులన్నీ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
పెట్రోల్ డీజిల్ మీద స్టేట్ గవర్నమెంట్ ట్యాక్స్ కూడా చాలా పెంచేసి కరోనా అనే కారణంతో పెట్టి, కరోనా అయిపోయిన తర్వాత కూడా 1-2 ఇయర్స్ కోసం అది అట్లాగే కంటిన్యూ చేసి జనాల నుంచి పీల్చేశారు.
హ్మ్.
ఎప్పుడూ లేనిది చెత్త పన్ను అనేది సృష్టించారు.
హ్మ్.
ప్రాపర్టీ ట్యాక్స్ డబుల్ అయింది, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ 6-7 సార్లు పెంచారు.
హ్మ్.
సో నిజంగా జనాలకి మిగిలేదేంటి? వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎట్లా ఇంప్రూవ్ అయింది? ఇంప్రూవ్ అవ్వలేదు.